దేవాలయం కొలత ఇస్తున్నాను కదా, దేవాలయాన్ని కొలత నేను ఇస్తున్నాను, అయితే నా కొలత కూడా కొలవమను దావీదు. దావీదుని నా కొలత కూడా కొలవమను. ఆయన కొలత ఏంటి? ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం.
భూమి నా పాదపీఠం.
ఈ పాదపీఠంలో ఉన్న నీవు దేవునికి మందిరం కట్టాలని నిర్ణయించుకున్నావే, ఏం చేద్దాం అనుకుంటున్నావు దావీదు అంటాడు దేవుడు. నేను కోరుకోలేదుగా మందిరం కట్టమని. అలాంటి రూపంలో ఉన్న, ఆ స్వరూపంలో ఉన్న మీరు ఎలాంటి వారు? అగ్గిపెట్టె ఆరు అడుగులు అగ్గి అగ్గిపెట్టెలు ఉండేవాళ్ళ? మీ రూపం కూడా అలాంటిది. మీ ఆ మీ రూపం కూడా అలాంటిది చెప్పడానికి ఈ మాట చెప్పడానికి వచ్చింది. దావీదు చేత కట్టించుకున్నా దేవుడు మందిరం? దావీదు చేత దేవుని మందిరం కట్టించుకుందా? కట్టించుకోలేదు. ఎవరి చేత కట్టించుకోలేదు?
సొలొమోను.
ఎందుకు దావీదు చేత కట్టించుకోలేదు?
అతని చేతిలో రక్తం చేత కడ
దావీదు చేతులు రక్తమైపోయినాయి. ఎందుకు రక్తమైన? ఎవరో చంపాడు ఆయన.
యుద్ధం.
ఎవరు చంపాడు తెలుసుగా మీకు?
ఉరియా ఉరియా
బాగా తెలుసు. చంపేసిండండి, అమాయకుని చంపేసిండు తన భార్య మెచ్చుకోగా. నీ చేతులు రక్తమైన దావీదు, నేను నీ కుమారునితో కట్టించుకుంటాను. పాపం కుమారుడు కూడా చిన్న వయసులోనే రాజు అయింది. ఎవరైనా
సొలొమోను.
ఏమన్నా మిమ్మల్ని అడుగుతాను, నేను అడగను, మీరు ఎందుకు షార్ప్గా ఉన్నారు? మీరు చూస్తుంటే ఎప్పటి షార్ప్గా కనపడుతున్నారు, మీరేం డల్లుగా కనపడుతున్నారు. కాబట్టి మిమ్మల్ని అడుగుతాను, దావీదు కుమారుడు ఎవరు? సొలొమోనేనా? ఇంకా పిల్లలు లేరు దావీదుకి? ఎందుకు? పెద్ద కుమారుడు ఉన్నాడు కదా, చిన్న కుమారుడు ఉన్నాడు కదా, కుమార్తె కూడా ఉంది కదా. ఏం జరిగింది అక్కడ? వారు వారు చచ్చిపోయారు, వారు వారే చంపేసుకున్నారు. దావీదు గట్టును వేస్తే కుమారులు శేలో వేశారు. శేలో వేస్తే ఏం జరిగింది? తన కుటుంబం సర్వనాశనం అయిపోయింది. తామారు జీవితం నాశనం అయిపోయింది. ఇద్దరు కుమారుల జీవితం నాశనం అయింది. అన్నదమ్ములే కొట్టు చచ్చిపోయారు, చంపేసుకున్నారు. తర్వాత ఎవరు పుట్టాడు? సొలొమోను పుట్టాడు. ఎవరు పుట్టాడు? బత్షెబకు పుట్టాడు. ఇప్పుడు ఈ సొలొమోను రాజు కావడానికి ఆయన వయసు సరిపోలేదు. రాజ్యాన్నే దావీదు రాజ్యాన్నే ముసలితనం అయిపోయి ఎవరు ఆక్రమించుకుంటున్నారు పోయి అని చెప్పేసి బత్షెబాకి ఒక ఆయన నాతాను ప్రవక్త మళ్ళీ చెప్తే బత్షెబాయి దావీదు గారు చేస్తే తప్పు కాదు, నా కుమారుడు నిలబెట్టి రాజు గారు. చిన్నతనంలోనే సొలొమోను రాజు. మరి సొలొమోను గారు ఏం కోరుకున్నాడు దేవుడి దగ్గర? సొలొమోను నీకేం కావాలయ్యా అని దేవుడు అడిగితే, అయ్యా ఆస్తులు వద్దు, అంతస్తులు వద్దు, నాకు జ్ఞానము చాలు, జ్ఞానం ఇస్తే చాలు. నువ్వు నేను డైరెక్ట్గా నీకు ఎదురు పడినప్పుడు నువ్వు జ్ఞానాన్ని అడుగుతున్నావు కదా, నీకు జ్ఞానంతో పాటు సర్వము నీకు ఇస్తాను. ఇచ్చాడా? ఇచ్చాడు. ఈయన దావీదు దగ్గర ప్రమాణం చేసుకుంటాడు. సొలొమోను దావీదు దగ్గర ప్రమాణం, దావీదు సొలొమోను దగ్గర ప్రమాణం చేసుకుంటాడు, నేను నా దేవునికి మందిరం కట్టాలని బంగారాన్ని సమకూర్చుకున్నాను, నా దేవునికి నేను మందిరం కట్టాలని అనేకమైన సమకూర్చాను అని దేవుని మందిరం గురించి దావీదుకి దాని కట్టడలతో సహా, దాని ప్లానింగ్తో సహా దావీదు గారు సొలొమోనుకు తెలియజేశాడు. సొలొమోనుకి దేవాలయ మందిరం కట్టడల గురించి, ఈ కొలతల గురించి దేవుడు చెప్పాడా? చెప్పలేదు. చెప్పలే. దావీదు గారు చెప్పాడు సొలొమోను గారు. అప్పుడు సొలొమోను గారు దేవాలయాన్ని కట్టిన తర్వాత ఆయన ఏమంటాడంటే, సొలొమోను గారికి జ్ఞానం ఉంది కాబట్టి, దావీదుకి జ్ఞానం లేదు కాబట్టి సొలొమోను మందిరం కట్టిన తర్వాత ఆయన మాట్లాడుతున్న దేవుడు, ఆకాశం నీ సింహాసనం దేవా, భూమి నీ పాదపీఠం, ఈ దేవాలయంలో నివసించడానికి ఇది నీకు సరిపోదు కదా, నేనేంటయ్యా ఇంత బుద్ధి తక్కువ పని చేశాను, అయితే ఒక్క మనవి కోరుకుంటున్నా దేవా, నువ్వు ఈ మందిరంలో సరిపోవు కాబట్టి నీ కన్నులు ఈ మందిరం వైపు చూడు, నీ కన్నులు ఈ మందిరం వైపు చూడు, అంతే నేను కోరుకునేది అంతే కానీ అని యవ్వన కాలంలోనే దేవుని మందిరం కట్టాడు.
నీ పాదపీఠం.
ఎన్ని సంవత్సరాలు కట్టాడు?
యాభై ఆరు.
నలభై సంవత్సరాలు. యెరూషలేము దేవాలయ మందిరాన్ని ఎన్ని సంవత్సరాలు కట్టాడు? అక్కడే ఉండి కట్టిడా? ఇటుక సౌండ్ కూడా వినపడకుండా కట్టిండు, కంకర సౌండ్ వినపడకుండా కట్టిండు, సువ్వ సౌండ్ వినపడకుండా కట్టిండు. ఎలా కట్టిండు? నలభై సంవత్సరాలు. దాని ప్లానింగ్ వేరే దగ్గర చేసి అక్కడ తీసుకొచ్చి ఇక్కడ అతుకు పెట్టిండు. సౌండ్ వినపడకుండా నలభై సంవత్సరాలు కట్టిండా? ఆ జ్ఞానాన్ని చూడటానికి ఏ దేశపు జ్ఞానం వచ్చింది? షేబా దేశపు జ్ఞానం రాణి దావీదు కట్టిన మందిరం చూడటానికి వచ్చి ఆశ్చర్యపడిపోయిందంట. ఆ విధంగా మనం ఆ విధంగా ఆలోచన చేసుకుంటూ ఇప్పుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకోవాలి. మన టాపిక్ ఎక్కడ పోయింది తెలుసా? మన రూపం ఎలాంటిది అని చెప్పడానికి దావీదు దగ్గర పోయింది, సొలొమోను గారి దగ్గర పోయింది. ఆయన రూపం ఎలాంటిది? ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. మన రూపం ఎలాంటిది? ఆయన రూపంలో నుంచి మనం వచ్చింది. ఆరు అడుగుల అగ్గిపెట్టెలో పుట్టే పట్టేంత కాదు మన రూపం. వింటుంది శరీరం కాదు, ఆత్మవే వింటుంది. ప్రతి మాట ఆత్మ వింటుంది, ప్రతి మాట ఆత్మే చేస్తుంది. ఆత్మ చేయమంటే శరీరం చేస్తుంది, ఆత్మ నడవమంటే శరీరం నడుస్తుంది. ఆ ఆత్మ వెళ్ళిపోతే కళ్ళుంటాయి, చెవులుంటాయి, ముక్కు ఉంటుంది, నోరు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ ఏమీ పనిచేయదు, ఏది ఎంతో. కాబట్టి యవనులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారంటే, లోకంలో పడిపోయి మునిగి అందులోంచి తేలలేక తేలలేక తమ జీవితాన్ని అంతా పాపం వైపు మళ్లించుకుంటూ క్రూరులుగాను, మృగాలుగాను, జంతువులుగాను ఎంతగా తయారైపోయారంటే ఆ విధంగా తయారైపోయే మనుషులు దేవుణ్ణి వెతకలేకపోతున్నారు. పౌలు గారేమో తిమోతి గారిని యవనేచ్ఛ నుంచి దూరంగా పారిపోతున్నాడు. ఆయన పారిపోవటానికి ఏంటి లోకంలో లేదు. యవనేచ్ఛ దూరంగా పారిపోతే యవనేచ్ఛ ఏం చేస్తుంది? మనల్ని పాపంలో పడేస్తుంది.
ఆదాము గారికి చెట్టు ఉంది కాబట్టి ఎమ్మటే పాపంలో పడిపోయాడు. మనకి లోకాశలు ఉన్నాయి కాబట్టి సహజ కోరికలు పరిపక్వం అయిపోకనే లోకంలో పడిపోతుంది. వీటిలోంచి తేలలేకపోతుంది. బాప్తీసం తీసుకున్నానన్న పేరు మాత్రమే నాకు ఉంది. నా శరీరాన్ని గెలవలేకపోతుంది, నా నిద్ర నేను గెలవలేకపోతుంది, నా ఆలోచన నేను గెలవలేకపోతుంది, నా పాపపు ఆలోచన నేను ఇంకా గెలవలేకపోతుంది. బాప్తీసం తీసుకున్నంత పేరే ఉంది నాకు. నేను క్రైస్తవుని అనిపించుకున్నా కానీ క్రైస్తవ జీవితం నేను జీవించట్లేదు.